హలో!
Mahipal Yadav మాట్లాడేది?
ఆ! ఎవరండి?
అన్న మాది వరంగల్ డిస్టిక్ నర్సంపేట మండలం అన్న.
చెప్పండి.
అన్న అప్పుడు telangana ఉద్యోగులని అదని ఇదని మీరు బాగా యూట్యూబ్లోకి ఇట్లా పెట్టిల్లు అన్న.
మీ పేరేం పేరన్నా?
సుమన్ అన్న.
ఏం పని చేస్తారన్నా సుమన్ అన్న?
నాది మొబైల్ షాప్ అన్న, మొబైల్ షాపు ప్లస్ నేను డ్రైవర్ని.
ఆ! చెప్పండి.
అప్పుడు బాగా నువ్వు ఆన్లైన్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యోగాలు రాలేదు, ప్లస్ raithu bandhu గురించి కానీ వీటి గురించి వాటి గురించి బాగా పోరాటం చేశారు కదా.
అవును. చెప్పండి.
మరి ఇప్పుడు ఏమైందన్న? ఇప్పుడు
ఏమైందంటే?
వస్తానే ఇప్పుడు ఎప్పుడు ఎత్తారట అన్న ఉద్యోగ జాబ్స్ ఎప్పుడు ఎత్తారట అన్న? Raithu Bandhu ఎప్పుడు ఎత్తారట? Raithu Bandhu పడలే ఇది వరకు. మా అమ్మ మాది అసలు ములుగు జిల్లా జంగాలపల్లి అన్న మాది ఊరు
ఆ! ఆ!
అన్న. మాకు ఇంతవరకు ఇది వరకు congress హయాంలో మాకు అసలు నీళ్ళు లేకపోయా. జంగాలపల్లి క్రాస్ రోడ్ అన్నట్టు మాది.
ఆ! ఆ!
మా ఇంటి వెనకాల ట్యాంక్ ఉంటుంది,
ఆ! ఆ!
ఇంటి వెనకాల ట్యాంక్ ఉన్నా కానీ మాకు వాటర్ రాకపోయే.
ఆ! ఆ!
అంటే అంత మునుపు congress పరిపాలన, అంటే telangana ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
అదే. అదే. ఆ! ఆ!
ఇప్పుడు 24 అవర్స్ వాటర్.
ఎట్లా?
ఎప్పుడు ఇప్పుడు telangana వచ్చినాక, kcr వచ్చినాక Raithu Bandhu పడ్డది.
ఎట్లా?
మొన్న రుణమాఫీ అయింది.
ఆ! నీళ్ళది ఎట్లొచ్చింది? నీళ్ళది.
నీళ్ళు ఇప్పుడు మిషన్ భగీరథ పైప్ లైన్లు వేసిళ్ళు, ఇప్పుడు బాగా వస్తున్నాయి నీళ్ళు. 2 రోజులకు ఒకసారి వాటర్ వస్తున్నాయి, మంచిగా ఉన్నాయి ఇప్పుడు.
ఆ! మిషన్ భగీరథ నీళ్ళొస్తున్నాయా?
మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయి. అంత మునుపు congress హయాంలో చుక్కలు చుక్కలు కనబడ్డాయి మాకు.
మరి నీళ్ళెట్లా తాగిర్రు? నీళ్ళెట్లా తాగిర్రన్న అప్పుడు ఎట్లా కష్టమైంది కదా! ఎట్లా అయింది మరి? ఎట్లా పట్టుకునేటోళ్ళు అంటున్నా?
అప్పుడు ఎక్కడ నా వాటర్ లేకపోయి ఎప్పుడో ఒకసారి వచ్చే వాటర్ని చూసుకో. మా వెనకాల బోరింగ్ ఉండేది. మా ఇంటి వెనకాల బోరింగ్ ఉండేది.
బోరింగా?
ఆ వాటర్ ట్యాంక్ పక్కన మళ్ళీ బోరింగ్ ఒకటి మాకు. మళ్ళీ
బోరింగ్ కూడా కొట్టుకునేదేమో.
ఆ బోరింగ్ కాడ కొట్టుకునేది మేము.
ఆ! ఆ! ఆ!
ఇంటి వెనకాల ట్యాంక్ ఉంటుంది, ప్లస్ బోరింగ్ కూడా ఉంటుంది అక్కడ అంగడి అన్నట్టు మా ఇంటి పక్కకు.
ఓకే. ఓకే. మీరు ఎంత వరకు చదువుకున్నారు?
నేను 10th వరకు చదువుకున్నా అండి.
ఏడ చదివిర్రు?
మీ ఇక్కడ నర్సంపేటనే.
ఆ! గవర్నమెంటా? ప్రైవేటా?
నేను చదివింది ప్రైవేట్ అన్న. అప్పుడు
గవర్నమెంట్‌లో ఒక్క తరగతి కూడా చదవలే?
ఒక్క తరగతి కూడా చదవలేను గవర్నమెంట్లో.
లేదా మీ ఊర్లో లేదా?
అమ్మా ఉన్నదన్న, ఉన్నది కానీ ఇక మా డాడీ ఆర్టీసీ డ్రైవర్ అయ్యేసరికి ఏంటంటే కొంచెం కొడుకును మంచి చదివాలనే ఉద్దేశంతో ఇప్పుడు నాకు ఫస్ట్ నుంచి వెళ్ళి ప్రైవేట్లో చదివించాడు. కానీ నాకు చదువు అవ్వలే.
గవర్నమెంట్ ఉండంగా ప్రైవేట్‌లో చదివిపించిండు.
అంటే గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి కానీ బట్ నన్ను మాత్రం ప్రైవేట్ స్కూల్లో చదివించిండు మా డాడీ.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
కానీ నాకు చదువు అవ్వలే.
అదే. అదే.
అదే అన్న, మీ ఎందుకంటే మిమ్మల్ని చూసే మరి గవర్నమెంట్ అంత వ్యతిరేకత ఉన్నది కదా, మరి మీరు ఎంతగానో పోరాటం చేసి ఇదన్నారు అదన్నారు, ఏది ఆ ప్రగతి భవన్కు కంచెలేసిళ్ళు, ఈ ఆ లోపల రాకుండా ప్రజాపాలన అని చెప్పేసి అన్నారు, ఇదన్నారు అదన్నని చెప్పేసి అని పోరాటం చేసి మిమ్మల్ని యూట్యూబ్లో చూసే కొంచెం ప్రభుత్వం మీద కొంచెం వ్యతిరేకత బాగా వచ్చింది వాస్తవంగా.
అవును.
వచ్చి మేము అగెనెస్ట్గా సరే ఈసారి చూద్దాం మార్పు అనేది చూద్దామని చెప్పేసి అని మేము congress ఓటేసినాం.
congress కేసిర్రా? ఆ!
congress వేసినాం. మరి మాకు ఎన్ని ఎకరాలు అంటే 4 ఎకరాలు ఉన్నాయి మాకు.
హ్మ్. ఏం పంటేస్తారు?
మా డాడీకి నేను అనేది నాకు ఒక్కటి గవర్నమెంట్ నుంచి వెళ్ళి నాకు kcr హయాంలో నాకు ఒక్కటి పథకం రాలేదు, ఏది రాలేదు, రేషన్ కార్డు నుంచి అన్నీ ఉన్నాయి,
ఎందుకు రాలే?
ఇక రాలేదు. ఎందుకు రాలేదు అంటే ఇక నేను రాలేదు. మా డాడీకి అయితే వచ్చినాయి, మా డాడీకి పింఛన్ వచ్చింది.
ఆ! మీ డాడీకి పెన్షనొచ్చిందా?
మా డాడీకి పింఛన్ వచ్చింది,
ఆ! ఆ!
ప్లస్ rythu bandhu వచ్చింది,
ఆ!
రుణమాఫీ అయింది.
ఆ! రుణమాఫీ ఎంతయింది?
రుణమాఫీ 1,00,000 రూపాయల వరకు అయింది అంత మునుపు.
ఆ! ఎంత?
మొన్న ఎలక్షన్స్ ముందు kcr వేసిండు
ఆ! ఆ!
గది అంటే ఒక 1 మంత్ ముందు వేసిండు
ఆ! ఓట్ల కోసమా?
ఓట్ల కోసం వేసినప్పుడు.
ఆ! ఆ!
అంత మునుపు కూడా ఏది వచ్చినప్పుడు అప్పుడు కూడా అయింది, కొద్ది కొద్దిగా అయింది,
కొద్ది కొద్దిగా ఒక్కసారి చేస్తానని కొద్ది కొద్ది.
కొద్ది కొద్ది. ఇప్పుడు ఏమున్నాయి, ఇప్పుడు rythu bandhu పడలేదు, రుణమాఫీ లేదు, ఏమీ లేదు. అసలు ఏం చేస్తారు? ఏమైనా ప్రశ్నిస్తారా మీరు? ఇది వరకు ఊకే ఏమైనా ఆన్లైన్లో ఉన్నారు మీరు, ఏమైనా ఎప్పుడు వాళ్ళ కాళ్ళు మొక్కి వీళ్ళ కాళ్ళు మొక్కి kcrకి వేయద్దు ఓటు, కేటీఆర్కి ఓటు వేయద్దు అని లేడీస్ కాళ్ళు మొక్కుకుంటున్నా యూట్యూబ్లో అవ్వబడ్డారు. మరి ఇప్పుడు ఏం చేస్తారు?
అవును. ఇప్పుడు సుమనన్న కదా?
అవును.
సుమనన్న ఇప్పుడు మనము ఖచ్చితంగా కొట్లాడాల్సిందే. ఇది 20 రోజులు అయితుంది కదా వచ్చి. వాళ్ళు ఒకటి ఏమంటున్నారంటే కొత్త సంవత్సరం కొంత టైం ఇయ్యండి ఇస్తాం అంటున్నారు. హలో! హలో!
అన్నా అన్నా చెప్పన్నా.
అదే లంకె బిందెలు ఉంటాయనుకుంటే ఖాళీ బిందెలున్నాయి. 6,00,000 కోట్ల అప్పు తీసుకొచ్చి మన నెత్తి మీద పెట్టిండు అని ఆళ్ళు చెప్పేది ఆళ్ళు చెప్తుర్రు. తర్వాత విజయవాడలో కూడా 22 ల్యాండ్ క్రూజర్ కార్లు కొనిపెట్టుకున్నాడు. ఇవన్నీ చేసిండు, ఆగమాగం చేసిండు అని చెప్తున్నారు. అయినప్పటికి కూడా మనం 20 రోజులు అయితుంది మాకు కొంత టైం ఇయ్యని అడిగిర్రు. మనం కూడా ఎన్ని రోజుల వరకు ఇస్తారనేది కూడా మనం స్పష్టంగా అడుగుదామన్న ప్రజల పక్షాన ఉందాం. మళ్ళా నేను కొంచెం మా పెదబాబు చచ్చిపోయిండని ఒక్క నిమిషం వినన్నా, ఒక్క నిమిషం వినన్నా.
అది కదన్నా ఒకటి చెప్పన్నా
మా పెదబాబు చచ్చిపోయిండని నేను మా నిజామాబాద్ జిల్లా నేనొచ్చిన.
అన్నా.
4, 5 రోజులయితుంది. నేను ఇక్కడనే ఉన్నా. మా విలేజ్‌లో ఉన్నా.
అన్న
ఇక పెదనాన్న చచ్చిపోయినప్పుడు మనకు కొంత అటాచ్‌మెంట్ ఉంటది కాబట్టి నేను ఈ పనులలో ఉన్నప్పుడు మరి kcr కోసం తిరిగినప్పుడు చచ్చిపోలేడు కాబట్టి అప్పుడు ఇటు రాలేదు. నేను ఇప్పుడు చచ్చిపోయిండని వచ్చినా. ఇప్పుడు మొన్న ఉన్నన్ని రోజులు కూడా అక్కడ నిరుద్యోగుల కోసం జీవో 46 కోసం నేను వాళ్ళ తరపున కొట్లాడినాం. రేవంత్ రెడ్డిని గాని, congress గాని ఎదిరించినాం. ఆటో డ్రైవర్ల కోసం కూడా మాట్లాడినాం. Raithu Bandhu కోసం కూడా మీలాంటోళ్ళు మాట్లాడినప్పుడు అవును ఇయ్యాల్సిందే, ఇయ్యకపోతే వచ్చే ఎంపీ ఎన్నికలలో బుద్ధి చెప్పుదాము, స్థానిక ఎన్నికలలో బుద్ధి చెప్పుదాం, ఇచ్చేదాకా కూడా వదిలిపెట్టొద్దు, ధర్నాలు కూడా చేద్దామని చెప్తున్నా. ఇప్పుడు నేను హైదరాబాద్ పోతా ఈ రోజన్నా రేపన్నా, పోయిన తర్వాత అదే కార్యక్రమం చేద్దామన్నా.
అదిగా అన్న, కనీసము రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉన్నది, ఎంత అప్పు ఉన్నది, ఏం కాదు. అంత మునుపు congress ఎమ్మెల్యేలు ఉన్నారు కదా అసెంబ్లీలో,
ఆ! ఉన్నారు. ఉన్నారు.
అంటే రాష్ట్రం ఎంత అప్పులు ఉన్నది, రాష్ట్రం ఎంత లోటు బడ్జెట్ ఉన్నది, ఎంత ఇప్పుడు ఎంత బెనిఫిట్లో ఉన్నది అని చెప్పేసి తెలియకుండానే హామీలు ఇచ్చిల్లా? ఒకసారి మీరు దాని గురించి కూడా మీరు ఆన్లైన్లో మరి మీరు తెలియకుండా ఎట్లా నువ్వు హామీలు ఇచ్చినావు, నువ్వు హామీలు ఇచ్చి ఎట్లా గద్దెక్కినావు అని చెప్పేసి కనీసం ఆన్లైన్ అయినా మీరు ఏమైనా మాట్లాడతారా?
అన్న ఆళ్ళు అన్నా సుమనన్న సుమనన్న ఒక్క నిమిషం అన్న.
ఓకే, వాళ్ళు 3 నెలలు చూద్దాం, 100 రోజుల పరిపాలన చూద్దామన్నా. తర్వాత
ఇయ్య అంటే నేను మాట్లాడొచ్చు కానీ వాళ్ళు ఒక నెల టైం ఇయ్యండి అన్నప్పుడు మనం ఏమంటాం చెప్పు. ఇప్పుడు 100 రోజులు అంటారు కదా మీరు. 100 రోజులు కాదు, 50 రోజుల తర్వాతనే మనము నెల 100 కూడా ఇయ్యొద్దు. 50 రోజుల తర్వాతనే అడుగుదాం. అడగొద్దు వాళ్ళు
ఒక్క నెల టైం కదా. దీని
హలో! హలో!
హలో హలో
ఆ! అన్న అన్న.
అన్న చెప్పండి అన్న.
అన్నీ వస్తాయి అన్న. అన్నీ వస్తాయి. మనం అడుగుదాం కూడా. అడిగే హక్కుంది. అడుగుదాం. వాళ్ళు నాకేం చుట్టం కాదు. వీళ్ళు నాకేం చుట్టం కాదు. నేను ఇలా నామినేటెడ్ పోస్ట్ తీసుకోవాలి. నేను కండువా వేసుకోలే. అడుగుడే. కానీ 20 రోజుల సంసారం కాదు. కొత్త సంసారం అయినా అడుగుతున్నాం.
నేను అట్లా అంటలేను, నేను అట్లా అంటలేను. నువ్వు హామీలు ఇప్పుడే ఇయ్యాలని కాదు, నువ్వు అధికారంలోకి వచ్చే ముందే నువ్వు బడ్జెట్ ఎంత ఉంటుంది ఏం కథ అనేది ఎవరికైనా తెలుసుకున్నాక నువ్వు హామీలు ఇవ్వాలి, అవునా?
అవును. అవునవును.
తెలుసుకున్నాక, ఎందుకంటే ఆల్రెడీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ప్రతి బడ్జెట్లో ఎంత అప్పు ఉన్నది, ఎంత మనకు బెనిఫిట్ ఉన్నది అనేది ఉంటుంది.
అయితే అన్న మీరన్న
సరే ఓకే అన్న, నేను అట్లా అంటలేను, ప్రశ్నిద్దాం, ఇప్పుడు 100 రోజుల తర్వాత ప్రశ్నిద్దాం. కనీసం ఇప్పుడు మీరు ఆన్లైన్లో ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన కాంచెలు మరి మళ్ళీ ఒక్క వీడియో కూడా ఏది మీది, మరి మీరు ఇట్లా అన్నారు కదా, మరి 9వ తారీఖు రాగానే 2 లక్షల రుణం తీసుకోండి, వెంటనే 9వ తారీఖు రాగానే మొత్తం మాఫీ చేసేస్తా నేను, మొత్తం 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 రైతులకు మొత్తం మాఫీ చేసేస్తా నేను, మొత్తం రాగానే ఫస్ట్ మీటింగ్, ఫస్ట్ మేమే అదే మంత్రుల మీటింగ్లే నీకు జాబులు మొత్తం ఎత్తా, టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేయాలని అంతకుముందు వాళ్ళేనా గొడవ చేసింది, congress వాళ్ళేనా?
చేసిరని ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు రాజీనామా చేసిర్రు. రాజీనామా చేయమని నేను కొట్లాడు.
అదే అన్న చేసినప్పుడు అంతకుముందు టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేయాలని చెప్పేసి అన్నోళ్ళు నీకు రాగానే ఫస్ట్ మీటింగ్లో, ఫస్ట్ మంత్రుల మీటింగ్లే నీకు 2 లక్షల జాబ్స్ చేస్తామని చెప్పేసి అని ఏ విధంగా అంటారు? రాగానే ప్రక్షాళన జరగాలి, దానికి కొంచెం టైం ఉంటుంది అని చెప్పేసి అని చెప్పాలి కదా ప్రజలకు.
ఇప్పుడు రాజీనామా చేసిన విషయం మీకు తెలవదా జనార్దన్ రెడ్డి?
అన్న జనార్దన్ రెడ్డి రాజీనామా చేసిన వాస్తవం అన్న, రాజీనామా చేయముందుగా టీఎస్సీ ప్రక్షాళన చేయాలని వీళ్ళు congress వాళ్ళు అని చెప్పేసి అన్నారు కదా, అన్నప్పుడు నువ్వు రాగానే వెంటనే 2 లక్షల జాబ్స్ చేస్తా అని చెప్పేసి ఏ విధంగా అన్నాడు revanth reddy?
ఇప్పుడు నిరుద్యోగులకు 4,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి అన్నాడు.
అన్నా అన్న సంవత్సరం లోపేస్తన్నాడన్న. సంవత్సరం లోపు 2,00,000 జాబ్‌లేస్తన్నాడు. మన సంవత్సరంలో
అన్న ఒక్కసారి revanth reddy వీడియోలు చూడన్నా, చూసి మాట్లాడన్నా మీకు.
నేను చూసినన్నా సంవత్సరం లోపు చేస్తా.
ఎందుకంటే అన్న మీరు చెప్పే మాటలు ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించింది అంటే మా మీద నార్మల్గా కాదు, గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించింది తెలుసా?
హ్మ్.
నార్మల్గా కాదు. మీరు ఎంత టీఆర్ఎస్ అనుకూలంగా ఉన్నా సరే రైతులకు చేసిందా చేయలేదా, తర్వాత మాకు కూడా కొంచెం డెవలప్మెంట్ అనేది జరిగింది, అది కూడా మర్చిపోయి మేము మీరు చెప్పే మాటలని చాలా ఇన్ఫ్లుయెన్స్ అయినా మేము ఇక్కడ. అంటే తర్వాత అయినా కానీ ఒకవేళ జాబ్ చేయకపోతే, ఒకవేళ rythu bandhu పడకపోతే నిరుద్యోగులకు ఆ హామీ ఏది 4,000 రూపాయల నిరుద్యోగ భృతి కూడా ఇస్తా అని చెప్పేసి అన్నాడు. మళ్ళీ ఇప్పుడు అసెంబ్లీలో నేను ఎక్కడ ఇస్తా అని చెప్పేసి అని భట్టి విక్రమార్క అన్నాడు. విన్నారా మీరు అవన్నీ?
విన్నా విన్నా అన్న.
మరి ఇన్నాక కనీసం ఆన్లైన్లో మరి మీరు ఎట్లా అంటారు ఏం కథ అని చెప్పేసి అని వీడియోలు చేసి ఏమన్నా?
మాట్లాడినామన్నా. కాకపోతే ఇంకా గ్రౌండ్‌కెళ్ళలేదు.
కాదన్నా ఆన్లైన్లో మీరు ఒక్క వీడియో రాలే అన్న, ఇప్పుడు అసలు వీడియో లేము. కనీసం మీరు అన్నారు కదా, మరి మీరు అన్నాక కూడా ఎందుకు ఇస్తాను అని చెప్పి ఇస్తా అని చెప్పేసి అంటలేరు. అయ్యా ఇయ్యను అని ఎట్లా అంటారు మీరు? మీరు హామీ ఇచ్చిలుగా నిరుద్యోగులకు 4,000 ఉద్యోగాలు వచ్చే వరకు 4,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి అన్నారు. సంవత్సరం వరకు ఉద్యోగాలు వస్తాయి, రాని వల్ల ఈ సంవత్సరం వరకు 4,000 చొప్పున నీకు నిరుద్యోగులకు భృతి ఇస్తా అని చెప్పేసి అన్నాడు.
అవును.
భట్టి విక్రమార్క స్వయంగా అసెంబ్లీలో ఏమన్నాడు? నేను నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పేసి ఎక్కడ అనలే, మా రాహుల్ అనలేదు, మా ముఖ్యమంత్రి అనలేదు, ఎవరు అనలేదు అని చెప్పేసి అన్నాడు. అన్నప్పుడు కనీసం ఆన్లైన్లో మీరు ఆన్లైన్లో వీడియో ఏమని మరి భట్టి విక్రమార్క గారు మీ revanth reddy గారి వీడియోలు చూడండి, మీరు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పేసి అన్నాడు, మళ్ళీ ఇప్పుడు మీరు ఇయ్యలే అని చెప్పేసి అన్నారు అని మరి ప్రజలకు ఏమన్నా చైతన్యంగా వాళ్ళకు హామీ ఇచ్చేటట్టు మరి ఏమన్నా మాట్లాడిలా? ఒక్క వీడియోలో నచ్చిందా?
నిరుద్యోగ భృతి గురించి మాట్లాడలేదు గానీ, జీవో 46 గురించి మాట్లాడినన్న. ఇప్పుడు వెళ్ళిన తర్వాత నిరుద్యోగ భృతి కూడా మాట్లాడతా. నేనిప్పుడు
ఇది అన్న ఇదేంది, ఇది ఎట్లా అంటారా, మీరు స్వార్థం కోసం చేసినట్టే ఉన్నది తప్ప ఇక్కడ ఇప్పుడు నిరుద్యోగులకు కానీ రైతులకు కానీ రైతుల పక్షానగా ఏదో అవసరం కొద్దీ అప్పుడు ఏదో kcr మీద కసితోని కోపంతో చేసినట్టే మీరు ఆన్లైన్లో ఇప్పుడు చేసినట్టు మేము అనుకోవాల్సి వస్తాను మీరు, అంతే తప్ప.
అన్నా నెల రోజులు కూడా కాలేదన్నా. నువ్వు ఇట్లా మాట్లాడితే ఎట్లన్నా ఇప్పుడు?
నెల రోజులు ఎందుకన్నా, నెల రోజులు కావాల్సిన అవసరం ఏముందన్న? వాళ్ళు చెప్పిన మాటలకు 9వ తారీఖు ఇస్తాము, లేకపోతే రాగానే ఫస్ట్ అటెంప్ట్లోనే మీకు ఉద్యోగాలు ఇస్తాము అని అంటేనే కదా అన్న వేసింది.
ఇగ హ్మ్.
ఇప్పుడు 4,000 రూపాయలు పే నెల పడాలి, ఏది వృద్ధులకు కానీ వితాంతులకు కానీ బీడీ కార్మికులకు కానీ ఏమైనా వేసిండా?
అవును. ఎయ్యలేదు అడుగుదాము.
ఉద్యోగాల గురించి పక్కకు పెట్టన్నా, ఉద్యోగాల పక్కకు గురించి rythu bandhu కూడా పక్కకు పెట్టు
ఆ! చెప్పన్న.
అన్న. ఒక ఇల్లు కడతాం అన్న మనం, ఒక ఇల్లు కడతానప్పుడు మన దగ్గర జేబులో 10 లక్షలు ఉంటాయి, 20 లక్షలు అప్పు చేస్తాం.
అవును.
ఎందుకు చేస్తాం? ఆ ల్యాండ్ చూసి ఆ ఇల్లు చూసి బ్యాంకులు అప్పు చేసుకొని మనం లోన్ తీసుకొని కడతాం. లోన్ కట్టనప్పుడు ఏం చేస్తాడు వాడు? ఆ ఇల్లు కానీ జప్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లా బడ్జెట్ తయారైంది telangana లో. ఏమైనా అప్పులు అప్పులు అప్పులు, 6 లక్షల అప్పులు, 6 లక్షల అప్పులు అని చెప్పేసి అనుడే తప్ప ఒక్కసారైనా తెలివిగా ఆలోచించలా ఎంత telangana లో ఎంత అభివృద్ధి జరిగింది ఏం కథ అనేది.
అవును. 6,00,000,00,00,000.
ఆ రాష్ట్రం రాకముందుకు చూడండి ఒకసారి, రాష్ట్రం వచ్చినాక చూడండి పొజిషన్ ఎట్లున్నదో.
మీరు ఇస్తే ఎడాపెడా ఎడాపెడా ఇష్టం ఉన్నట్టు వాళ్ళ కాళ్ళు మొక్కి వీళ్ళ కాళ్ళు మొక్కి లేడీస్ దగ్గరికి పోయి ఇది చేసి అది చేసిళ్ళు. ఓకే, మరి వచ్చినాకైనా కానీ కనీసం ఏం చేసిండు? 2500 ఇచ్చు లేదు, 500 రూపాయల గ్యాస్ ఎప్పుడు ఇస్తారో ఏం కదా తెలియదు. ఫామ్లు ఇచ్చిళ్ళు, ఫామ్ల కాడ కొట్టుకుంటాళ్ళు, బస్సుల కాడ కొట్టుకుంటాళ్ళు. బస్సులు ఉన్నాయా ఎక్కడైనా? ఉన్న బస్సులే ఆగమవుతాయి. దాని గురించి ఎవరు మాట్లాడడం లేదు. అంతకుమునుపు kcr మీద వ్యతిరేకతతో ఇష్టం ఉన్నట్టు ఏది పడితే ఏది నోటికి వస్తే అది మాట్లాడేసిళ్ళు. ఆ ప్రగతి భవన్ అని ఇదన్నదని ప్రగతి భవన్కి పోయి ఏం చేస్తారు ఇప్పుడు అందరూ? ముఖ్యమంత్రి ఉంటాడా, మంత్రులు ఉంటారా? అది తీసిన వీడియో
అన్న అన్నా నేను జేబీఎస్‌కెళ్ళిన జూబ్లీ బస్ స్టాండ్‌కెళ్ళి ఆ ప్యాసింజర్లతోని మాట్లాడిన వీడియోలు, కండక్టర్లతోని మాట్లాడిన వీడియోలు, తర్వాత ఆటో డ్రైవర్లతోని మాట్లాడిన వీడియోలు, జియో 40 ఒక్క నిమిషం అన్న.
అవి ఉన్నాయి. అవి ఉన్నప్పుడు కూడా మీకు చెప్పింది కాక ఆటో డ్రైవర్లు చెప్పింది ఒకటి, మీరు వీడియో చూసినా నేను.
ఆ! నేనిప్పుడు ఆటో డ్రైవర్
ఆటో డ్రైవర్లు ఎంత నష్టపోతారని చెప్పేసి అని చెప్పి మీ ముంగట ఇప్పుడు వేరే ఛానల్లో కూడా వీడియోలు తీసిళ్ళు, అదే వీడియోలు అవైనా చూసిలా మీరు? మీరు తీసినే కాకుండా
నేను చెప్పుడు కాదన్నా. ఇప్పుడు ఆటో డ్రైవర్లు మాట్లాడింది నేను వీడియోలు పెట్టలేదా? ఆటో డ్రైవర్లు మాట్లాడిన వీడియోలు ఛానెల్‌లో నేను పెట్టలేదా?
అదే అన్న మీ కూడా చూసిన ఆటో డ్రైవర్ల పరిస్థితి చూసిలా మీరు ఇప్పుడు?
వాళ్ళకు నేను వెళ్ళలేదా జూబ్లీ బస్ స్టాండ్‌కెళ్ళి.
ఆటో వాళ్ళు, జీబోళ్ళు, క్యాబ్ వాళ్ళు, ఈ టాటా మ్యాజిక్ వాళ్ళ వీళ్ళ పరిస్థితి ఎట్లున్నదంటే పెనమించలు పోయి పొయ్యిల పడ్డట్టుంది వాళ్ళ పరిస్థితి.
సుమనన్న ఇప్పుడు నేనెళ్లి మాట్లాడినా లేదా నువ్వు చూసినావా జూబ్లీ బస్ స్టాండ్‌లో?
సరే అన్న, జూబ్లీ బస్ స్టాండ్ పోయి మాట్లాడి చూసిన అన్న వాళ్ళ పరిస్థితి మీరు కూడా విన్నారు కదా. ఈ అసలు ఏం
ఇన్నాను. ఇప్పుడు నేను ఆటో డ్రైవర్ల పక్షాన ఉన్నా గాని నేనేమన్నా అన్నానా?
మీరు ఏమనలే అన్న, మీరు మంచిగా అన్నారు. అట్లనే ప్రగతి భవన్ వెళ్ళా మీరు కంచెలు తీయాలి, కంచెలు ఇంత పొడుగు చేసిండు అంత పొడుగు, అది ఎవరి హయాం లేచిండు కంచెలు? ఓకే, మీరు అన్నారు, మీరు అబద్ధం చెప్పిలో నిజం చెప్పిలో ప్రజలు నమ్మిళ్ళు, వ్యతిరేకత అనేది వచ్చింది, ప్రజాపాలన అనేది మారింది. కానీ మారినాక కూడా ఎవరి జీవితాలు ఎక్కడ మారుతాయి అని కొంచెం మీరు మాట్లాడి ఇలా వెళ్తానన్నా చూసిలా ప్రగతి భవన్ పోగానే ప్రజలు రావాలా లోపలికి, మొత్తం సీఎం ఉండి ఫామ్లు తీసుకుంటాడు, ఫిలప్ చేస్తాడు, మొత్తం చేస్తాడని చెప్పేసి అన్నారు. ఆ వికలాంగులకు జాబ్ ఇస్తా అని చెప్పేసి అన్నాడు. ఆ జాబు ఒక్క అమ్మాయికి జాబ్ ఇవ్వడానికి కూడా, గవర్నమెంట్ జాబ్ ఇవ్వడానికి కూడా రేవంత్ రెడ్డికి మనసు ఒప్పదు. అది కాంట్రాక్ట్ జాబ్ ఇచ్చిండు, అది జాబే అంటారు దాన్ని.
ఇప్పుడు ఆమె వచ్చి కాదన్న సుమనన్న, ఇప్పుడు ఆమె వచ్చిన కాంట్రాక్ట్ జాబ్ ఇష్టం లేదు.
అదన్నా ప్రశ్నించిల్లా మీరు?
నాకు పర్మనెంట్ జాబ్ ఇస్తే మంచిదని చెప్పి ఆమె అడిగితే చేయాలనా? ఇప్పుడు ఆమె ఇప్పుడు ఏం అడగంది నేనేమని మాట్లాడాలి చెప్పు దాని గురించి?
అడగండి కాదన్నా, revanth reddy చేసిన పనులు ఇప్పుడు గవర్నమెంట్ కాబట్టి ఆయన పనులు కరెక్ట్ లేకపోతే మీరు ఆన్లైన్ లో ఛానల్ పెట్టుకున్న కాబట్టి వ్యతిరేకించాలనా వద్దా? ఆమె జాబ్ ఒక ముఖ్యమంత్రి జాబ్ ఇస్తానంటే గవర్నమెంట్ జాబ్ నువ్వు ఇయ్యాలనా వద్దా అని చెప్పేసి మీరు అడగాలనా వద్దా?
అది కాదన్నా సుమన్ సుమనన్న ఇప్పుడు అమ్మాయి వచ్చి నాకు గవర్నమెంట్ జాబ్ ఇస్తా, నాకు కాంట్రాక్ట్ ఇచ్చిర్రు, నాకు అన్యాయం చేసిర్రు అంటే మనం పర్సనల్ పని కాబట్టి మాట్లాడొచ్చు.
ఆన్లైన్ లో పెట్టాలనా వద్దా?
ఆమె మంచిగానే ఉంది, ముఖ్యమంత్రి మంచిగా ఉన్నాడు. మీరు మధ్యలో మీరు నేను కొట్లాడుకుంటే ఏం లాభం అంటున్నా.
మీరు నేను అప్పుడు మరి అప్పుడు kcr పరిపాలన కూడా అన్న, kcr పరిపాలన కూడా మేము మంచిగానే ఉన్నాము, రైతులు మంచిగా ఉన్నారు, అందరూ మంచిగానే ఉన్నారు.
ఇప్పుడు ఇదన్నా, ఇప్పుడు మీరు ఆటో డ్రైవర్లు ఒక్క నిమిషం
మరి మీరెందుకు వచ్చి అక్కల కాళ్ళు అవల కాళ్ళు మొక్కి kcr ఓటేయద్దు, మీకు దండం పెడతా, మీ కాళ్ళు మొక్కుతా అని చెప్పేసి ఎందుకన్నారు?
మంచిగున్నారు. మంచిగా మంచిగున్నారన్న.
ఏమ మంచిగా ఉన్నాం కాబట్టి చెప్తాను అన్న, kcr పరిపాలన మంచిగా ఉన్నది, 24 అవర్స్ కరెంట్, అప్పు చేయని సొప్పు చేయని మనకు ఉన్నదా కరెంట్ వచ్చిందా రాదా? ఇప్పుడు ఇది వరకు ఇన్వర్టర్లు అనేది
సరే ఇప్పుడు ఆయన 10 ఏళ్ళు ఉన్నాడు కదా! ఇప్పుడు ఎందుకు అంత బాధపడుతున్నారు? 10 ఏళ్ళు అయితే అధికారంలో ఉన్నాడు కదా! ఇప్పుడు 10 ఏళ్ళు అనుభవించిండు కదా! ఇప్పుడు ఏమైంది? ప్రాబ్లమ్ వచ్చింది ఏముందన్న?
నేను అట్లా అన్నా, నేను ఓకే అన్న, మారాలే, మారినప్పుడు ఏంటంటే ప్రజల జీవితాలు కూడా మారాలని నేను అంటానన్నా. మీరు అంతగానో పోరాటం చేసినప్పుడు ఇప్పుడు గవర్నమెంట్కి ఏం తప్పులు చేస్తుంది అవి కూడా మీరు ఎలుగెత్తి చూపెట్టాలి కదా.
అన్న కొట్లాడదామన్న. నెల రోజులు కూడా అయితలేదన్న. నిండా నెల రోజులు అయితలేదు.
నెల రోజులు అయితలేదు కదా అన్న, నేను చెప్పేదాకా వినమన్నా. నెల రోజులు కాకుండా కానీ వాళ్ళ మాటలు ఎట్లా చెప్పిల్లన్నా, ఆ మాటల ప్రకారం మీరు ఇట్లా అన్నారు కదా, చేయరా అని మీరు ఆన్లైన్లో ప్రెషర్ చేస్తేనే కదా, ప్రజలకు చెప్తేనే కదా.
నేను రేపు నేను అడిగినా సరే సరిపోతలేదు అంటారు కదా! రేపటి నుంచి ఇంకెక్కువ అడుగుతా. నేను మీ నంబర్ సేవ్ చేసుకుంటా. నేను మాట్లాడిన వీడియోలు కూడా మీకు పంపిస్తాను. ఇప్పుడు దాదాపు 15 నిమిషాలు మనం మాట్లాడుతున్నాం. నేను ప్రజల పక్షాన, రైతుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన ఉంటాను మీకు మాటిస్తున్నా.
అదే అన్న, మాట ఇచ్చుడు కాకుండా ప్రభుత్వం
ఇంకెంత సేపు అన్న? ఇప్పుడు మీరు ఎంతసేపు చెప్పినా నాకు అదే చెప్తారు కదా! నేను చేస్తా అంటున్నా. నేను మీతోని ఉంటా అంటున్నా కదా! వాళ్ళు చేసిన అన్యాయాల పైన ఏదైనా తప్పుడు మాటలు మాట్లాడితే వాటిపైన నేను కొట్లాడతా మీ అందరి సపోర్ట్‌తోని అంటున్నా. ఇంకేం చెప్పాలి ఇగ?
సరే సరే, ఓకే ఓకే.
ఇప్పుడు ఆయన 10 ఏళ్ళు ఉన్నాడు kcr సారు. 10 ఏళ్ళు ఉన్నాడు. ఆయన కూతురుంది, అల్లుడు అందరూ మంచిగా అనుభవించారు. నువ్వు వాళ్ళ కోసం ఎక్కువ బాధపడకు దయచేసి.
ఏమైందన్న అనుభవించడానికి? ఇప్పుడు నీకు ముఖ్యమంత్రి పదవి ఇస్తే నీ కొడుకును గవర్నమెంట్ జాబ్ చేయమంటావా నువ్వు అన్న? అది మాట్లాడతాను. ఇప్పుడు నీకు ఒక ముఖ్యమంత్రి పదవి వస్తుంది, నీకు ఒక పదవి వస్తుంది, వచ్చినప్పుడు నీ కొడుకు సరే ఏం చేయకుండా సప్లై చేయకుండా ఉన్నాడు, నువ్వేం చేస్తావు నీ కొడుకును?
ఇప్పుడు ఆళ్ళు అనుభవించడం అయిపోయిందన్న. ఇప్పుడు ఆళ్ళ కోసం
ఇప్పుడు ఏది మల్లారెడ్డి మెదక్ ఎంపీ ఎవరు? మెదక్ ఎంపీ అంటారు, మెదక్ ఎమ్మెల్యే ఇప్పుడు యూత్. వాళ్ళ నాన్న ఏం చేస్తాడు?
మైనంపల్లి హనుమంతరావు.
మైనంపల్లి హనుమంతరావు. ఆయన కొడుకు ఇప్పుడు మెదకు ఎమ్మెల్యే అయిందా?
రోహిత్ రావు. ఆ!
రోహిత్.
హ్మ్. హ్మ్.
వాళ్ళ కుటుంబమేనా వాళ్ళది?
అవునన్నా. ఇప్పుడు నేనేమంటున్నా అంటే వీళ్ళ గురించి
కుటుంబ పాలన అనకండి అన్న, ప్రజలు ఎవరైనా ప్రజలు ఎన్నుకుంటేనే ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు.
ఓ దేవుడా! సుమనన్న నేను అనేదేంటంటే ఇంత సుమనన్న, సుమనన్న దేవుడా!
కుటుంబ పాలన ఏందన్నా? ఏమైనా కుటుంబ పాలన, కుటుంబ పాలన ఏందన్నా? కుటుంబ పాలన ఏమైనా
సుమనన్న ఒక్క నిమిషం అన్నా. ఇప్పుడు వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. నువ్వు వాళ్ళ కోసం నువ్వు రైతుల కోసం బాధపడుతున్నావు కదా! దాని తరపున
మా డాడీకే పడలే అన్న ఇంతవరకు rythu bandhu. పోయిన నెల పడలేదు, ఇప్పుడు నెల మారింది, rythu bandhu పడలే, ఇంకా పడింది.
అవును.
ఇప్పుడు revanth reddy మాటలు చూడండి, మొన్న ఏమన్నాడు? 9వ తారీఖు ఇదివరకు గవర్నమెంట్ 9వ తారీఖు నుంచి ఫిబ్రవరి వరకు వేసింది పైసలు, నేను 9వ తారీఖు రైతులకు అందరికి వేసిన అని మాట్లాడిండు. అది ఎంతవరకు తప్పది?
మన అదే అన్న ఇలా మీద కొట్లాడదాం కానీ మీరు kcr సార్
మీరు మాట్లాడిలా, నువ్వు ఏ ముందుగా వేసినా అని చెప్పేసి ఎట్లా అన్నావని చెప్పేసి మీరు మీ ఛానల్లో మాట్లాడిలా. మీరు
మాట్లాడదామన్నా. నెల రోజులు టైం ఇచ్చినాము. సరే రేపటి నుంచి మనం మాట్లాడదాం. మీరు చేద్దాం.
ఏం పని చేయకున్నా కానీ చేసినా అంటే అది అనేది నా బాధ.
అన్న ఇప్పుడు అన్నిటి మీద అన్నా చేసే కాడికి చేసినాం, ఇంకా చేద్దాం.
ఎందుకంటే
ఇక మీరు చెప్పిర్రు కదా
అదే అన్నా చెయ్యాలన్నా, మీలాంటి వాళ్ళు
చేద్దామని. ఇక ఇప్పుడు కాదన్న, మీరు ఎంతసేపు ఇప్పుడు 18 నిమిషాలు మనం చెప్పండి. మీరు చెప్పింది నాకు అర్థమైందన్న. చేసినాము, అది సరిపడా చేయలేదు, ఇంకెక్కువ చేయండి అంటారు కదా, చేద్దాం అంటున్నా కదా, ఇంకేం చెప్పాలి నేను?
అదే చెయ్యండి అన్న, ఓకే ఓకే చెయ్యండి అన్న.
నేను చేస్తాను, రైతుల కోసం చేద్దాము, నిరుద్యోగుల కోసం చేద్దాం. కానీ మీరు kcr ఫ్యామిలీ కోసం ఏం బాధపడకుండా, వాళ్ళు మంచిగానే ఉన్నారు, వాళ్ళకి ఇండ్లు జాగాలు.
kcr ఫ్యామిలీ కోసం ఎవరు బాధపడతలేరు అన్న. నేను చెప్పేది ఏమైనా ఎవరైనా కుటుంబ కాదు, కుటుంబ పాలన అనుకుంటేనే నా బాధ.
ఓకే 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 అన్న, చేద్దాం. ఇప్పుడు రైతుల కోసం అన్నారు కదా, చేద్దాం.
ఎందుకంటే ఇప్పుడు మన
కుటుంబ పాలన అని కాదన్న, వాళ్ళ ఫ్యామిలీ కోసం ఏం బాధపడకండి.
వాళ్ళ ఫ్యామిలీ కోసం బాధపడేందుకన్నా మా జీవితాల కోసం మేము చూసుకుంటాను. పొయ్యిలు మార్పు రావాలన్నా మార్పు వచ్చింది, మార్పు వచ్చినా కూడా బాధపడుతుంది కొంత చేస్తే కదా
రైట్ రైట్ అన్న, సుమన్ అన్న మాట్లాడదామన్నా, అందరం కలిసి మాట్లాడదామన్నా. వీళ్ళు ఏదైతే మాటిచ్చి తప్పుతున్నారో అవన్నిటి మీద మనం మాట్లాడదాము. నేను ప్రజలతోనే ఉంటా, రైతులతో నిరుద్యోగులతో ఉంటా అన్న, ఓకేనా? నేనేం పోస్ట్ తీసుకోలేదు, దాంట్లో ఏం నేను లేను ఇప్పటికైనా. ఇప్పుడు ఒక్క రోజు అయితే నెల అవుతుంది, మనం ఖచ్చితంగా కొట్లాడదాం, అందరం కలిసి కొట్లాడదాం, సరేనా?
అందరం కలిసి అన్నా. ఎందుకంటే మీరు ఛానల్ పెట్టుకున్నారు కానీ మీరు ఇంకా ఇంపార్టెంట్
సరే, మేమే కొట్లాడతామన్నా, మేమే కొట్లాడతాం సుమన్ అని, మేమే కొట్లాడతాం.
మీ
అరే చే
మాటలు చూసే మేము చాలా డిపెండ్ అయినాం అప్పుడు అప్పుడు
ఓకే అన్న, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాం కదా, మేము బాధ్యత వహిస్తున్నాము rythu bandhu కోసం, పెన్షన్ కోసము, నిరుద్యోగుల కోసం మేము కొట్లాడతాం, అదే మాట మీద ఉంటాము.
మాట్లాడండి. రేపు నుంచి ఎల్లుండి నుంచి 2 రోజుల నుంచి ఆన్లైన్ లో మనం 9వ తారీఖు వేయకుండా కానీ వేసిన అని చెప్పి ఎట్లా అంటారు? మీరు ప్రశ్నించాలా రేవంత్ రెడ్డిని?
అడుగుడే అడుగుదాం, అడుగుదాం అన్న, అడుగుదాం అడుగుదాం.
ఓకే ఓకే అన్న,
మీ వీడియో PMR TV చూడండి, నేను మాట్లాడతా, సరేనా?
ఓకే ఓకే అన్న.
రైట్ అన్న, రైట్.